ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపే సొలుపే ఉండదులే, ఇద్దరం ఒకటై.
హలో, ఇదో ఇదో నేను పక్క వీధి దాకా వెళ్ళొస్తా, కానీ మొత్తం శుద్ధంగా చిమ్మేసి ఓ పక్కన పెట్టు.
నీ కావలసింది నా దగ్గర ఉంది.
సొంతంగా
ఏందా నీకేనా పాటలు వచ్చేది, మాకు రావా? ఏమైపోయారా ఇంత మూడు నాలుగు రోజుల క్రితం నుంచి ఏడైపోయారా?
నాలుగు రోజుల నుంచి మన విజయవాడలో వచ్చేసి స్వర్ణాంధ్రప్రదేశ్ మీద ఒక చిన్న మీటింగ్ పెడుతుంటే వెళ్ళాం.
అవునయ్యా, అక్కడ స్వర్ణాంధ్ర మీద పెడితే ఇక్కడ ఎవరు చెమ్ముతారు రోడ్లలో? మేము మీరా ఏడొస్తుండారు ఇప్పుడు చూడు, ఈ ప్రాంగణంలో ఆ చెత్త అంతా ఉంది, ఆ డబ్బాలు ఉన్నాయి, తీసేయమని చెప్పి వాళ్ళే చెప్తుంటే.
ఓ వస్తుండదంట మా వాళ్ళ చేస్తున్నారులే బా. సరే ఏంది అదే ఆ చేతిలో ఏంది?
ఏంది
ఓ ఏంది అదే? ఏ చెత్త ఎందుకు రోడ్డు మీద వేస్తున్నావా?
అదే చెత్త చెత్త ఎక్కడ వేయాలి? మీ ఇంట్లో వేయాలి. ఇంకా
మా ఇంట్లో ఎందుకు వేస్తారా? ఇదిగో దూరంగా చెత్త కుప్ప పెట్టొద్దు కదా, ఇదిగో మా వాడు వస్తుందా అది చూపిస్తాడు.
ఎక్కడ పెట్టారు మీరు చెత్త కొ చెత్త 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 కుప్పతోటే?
అదిగో ఆ సుబ్బారావు ఇంటి పక్కన ఉందా?
ఏ సుబ్బారావు ఇంటి పక్కన వాడికి నాకు తగు, వాడికి నాకు గొడవ, వాడింటి ముందు ఎట్ట పెడతారా మీరా? ఆ పక్కన కృష్ణారావు ఉన్నాడు, వాడింటికి వాడి దగ్గర పెట్టచ్చు కదా మీరా?
అంటే నీ ఇష్టం వచ్చిన చోట పెట్టది. ఎక్కడైతే కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుందో, ఎక్కడైతే కొంచెం నీట్గా ఉంటుందో అక్కడ చూసి పెడతారు. అక్కడ వేయాలా?
నేనైను చెత్త అక్కడ.
ఒరే సరే అక్కడ వెయ్యవు. ఇప్పుడు పొద్దున్న ఐదు గంటలకు మా వాళ్ళు తడి చెత్త పొడి చెత్త అంటే విజిల్స్ వేసుకుంటా వస్తున్నారు కదా.
ఏంది తెల్లారుజామున ఐదు గంటలకు మేము నిద్రలేసి రావయ్యా పారిశుద్ధ్య కార్మికుడా అంటే మేము చెత్త వేయాలి ఆయనకే? ఓ తెల్లారుదులు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి మాకు, నువ్వు కానీ చెత్త వేయొద్దు అంటావు, ఏదేదో చెప్తావు.
ఏందో ఆ సాంస్కృతిక కార్యక్రమాలు. ఓయ్ ఓయ్ చూసే ఆ కాలువలో చూసే పైపు ఏం పెట్టాడా? ఒకసారి అడగవయ్యా.
యో ఏంది అదే?
ఏంది పైపు?
ఏంది అదే? ఏం పైప్? యా పైప్ ఏంది? పైపా? ఏం పైప్ అయితే?
ఏం పైపు? లెట్రిన్ పైపు లోప కాలువలోకి పెట్టుకున్న రోడ్లోకి నీదేమన్నా ఇబ్బందా?
ఏంది రోడ్లు పక్క కాలువలోకి ఇంటి ముందు నుంచి పైపు తీసుకొచ్చి మలం మలం ఆ పైపు తీసుకొచ్చి కాలువలు పెడితే ఆడ మురికి ఎక్కువైపోయి దోమలు అపరిశుభ్రత ఏర్పడుతుంది.
ఏం చే ఏం చేయాలా?
మరి అక్కడి నుంచి తెలియదని ఏం సెప్టిక్ ట్యాంక్ కట్టుకోవాలియా?
ఏం చేయాలని మేము? డబ్బులు ఎవరు ఇస్తారు? మీ చిన్న ఆయన ఇస్తాడా?
ఓ నువ్వే కట్టుకోవాలియా?
అయినా మాకు అంత అవసరం లేదు. పక్క ఆయన పక్కింటి ఆయన బాత్రూమ్ కట్టాడు, ఆ బాత్రూమ్ వాడుకుంటున్నాం.
బుద్ధుందా నీకా?
ఏమే ఏమే
ఏ మనిషా నువ్వు? ఇంకేమైనా గుడ్డ? ఏ పక్కింట్లో బాత్రూంలో చూడనా పోతాడయా?
ఏంది ట్వంటీ ఫోర్ అవర్స్ దాంట్లోనే కాపురం చేస్తాడు వాడా?
ఆహా, దో బాగానే ఉందియా?
అందుకని మేము కూడా వాడుకుంటున్నాం.
ఒక నిమిషం నువ్వు చెప్తా. ఏందయ్యా ఆ కొబ్బరి చెప్పులేంది, ఆ టైర్లేంది, అయినా అటు పడేసావేంది?
ఏ ఇప్పుడు కొబ్బరి నీళ్లు తాగాము, ఆ ఎండ పెట్టుకొని పొయ్యిలో పెట్టుకుంటాం, మీకేం ఇబ్బంది అని.
ఇప్పుడు వర్షాకాలం అయ్యా, వర్షాలు వచ్చినాయంటే మొత్తం నీళ్లు చేరిపోతాయి దాంట్లో, దాంట్లో మొత్తం దోమలు చేరిపోతాయి తెలుసా?
ఏమవుతాయి దోమలు చేరితే?
దోమలు చేరితే ఏమవుతాయి? Dengue, malaria, filaria, chikungunya, mutton గున్యా లాంటివి వస్తాయి.
ఏంది మటన్ కొన్నా కూడా వస్తుంది సార్?
అంటే ఏదో ఫ్లోలో అనేసావులే
ఏది చికెన్ కొన్నా విన్నాం కానీ మటన్ కొన్నా ఏడన్నా అన్నా మనమా? ఏదో ఒకటి నోటుకు వచ్చింది చెప్పి పారు నొక్కుతున్నావా?
నువ్వు. అవన్నీ తీసేసే ముందు అంతే.
అంతేనంట,
ఆ చెత్త కూడా తీసేసి, ఇంకొకసారి కానీ చెత్త వేసావనుకో మొత్తం తీసుకొచ్చి మీ ఇంట్లో వేస్తా.
తీసేయమంట. అందుకే కావాల ప్రతి మూడో నెల, మరి ప్రతి నెల మూడో శనివారం ఒక థీమ్ తోటి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మన ముందుకు వచ్చింది. మొట్టమొదటగా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ ఏరేటువంటి ఒకరోజు ఆ కార్యక్రమం, అలాగే ఎండాకాలంలో హీట్ the beat అనే ఒక కార్యక్రమం పెట్టి ఎండల్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రభుత్వం ఈ చర్యలు తీసుకోవాలని దాన్ని వివరించారు.
మల విసర్జన మల విసర్జన రహిత మన ప్రాంతాలు కానీ పట్టణాలు నగరాలు కూడా సంకల్పం మన ప్రభుత్వం చేపట్టింది.
ఒక్కో ఒక్కొక్క థీమ్తో ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మన ముందుకు వచ్చింది కాబట్టి మనందరం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగస్వాములు అవుదాం.
ఆంధ్రప్రదేశ్.
నారా చంద్రబాబు నాయుడు గారికి సహకారం అందిద్దాం. మన ఆంధ్రాని స్వర్ణాంధ్రను చేద్దాం. Thank you.
కడపలో జరుగుతున్నటువంటి మహానాడు రెండో రోజు ప్రారంభమైంది. అయితే ఈ రెండో రోజులో స్టార్టింగ్ స్టార్టింగే నవ్వులు హరివిందుగా మారింది. ఎప్పట్లాగానే యాజ్ యూజువల్గా ఒక స్కిట్ వేశారు, స్వచ్ఛ భారత్ మీద ఒక స్కిట్ వేశారు. ఇందులో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో ఇరవై ఐదు లక్షలు పెట్టి బాత్రూమ్ టబ్బు కట్టించుకున్నాడు స్వచ్ఛ భారత్ అని చెప్పి. సాధారణంగా స్వచ్ఛ భారత్ అంటే ఏంటి? మన సమాజంలో ఉన్నటువంటి వీటిలన్నింటిని పరిశుభ్రం చేయడం, ఇబ్బంది లేకుండా పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా చర్యలు తీసుకోవడాన్ని స్వచ్ఛ భారత్ అంటారు. అంటే ఎక్కడ చెత్త చెదారం ఇలాంటి ఏమీ లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే బహిరంగ మల విసర్జన ఇలాంటివి చేయకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఇదే విషయంలో స్క్రిప్ట్ ఒకటి చేశారు. ఇందులో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఇరవై ఐదు లక్షలు పెట్టి బాత్రూమ్ టబ్బు కట్టించుకున్నాడు స్వచ్ఛ భారత్ గురించి. అంటే ప్రజాధనాన్ని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా దుర్వినియోగం చేశాడో అర్థమవుతా ఉంది. వాస్తవానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వచ్ఛ భారత్ అంటాడు తప్ప స్వచ్ఛ భారత్ లేదు, ఏదీ లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా సరే ఈ పర్యావరణాన్ని నాశనం చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి చర్యలు కాపాడితే కానీ జగన్మోహన్ రెడ్డి మంచి చేసినట్టు, ఏదైనా దాచినట్టు, ఇలా చేసినట్టు అంటూ ఏమీ లేవు. ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదు సంవత్సరంలో విస్తృత స్థాయిలో ఈ ప్లాస్టిక్ నివారణ అన్నాడు, కానీ ప్లాస్టిక్ విచ్చలవిడిగా పెరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో పర్యావరణాన్ని పట్టించుకున్న విధానం ఏమైనా ఉందంటే అది ఎప్పుడంటే చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వచ్చినా, లేదంటే పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వచ్చినా, టీడీపీకి సంబంధించినటువంటి లేదంటే జనసేన సంబంధించి ఎవరైనా ఎక్కువ ఇంపార్టెంట్ ఉన్నటువంటి నాయకులు పుట్టినరోజులు కనుక ఏమైనా వచ్చి ఫ్లెక్స్లు కడతారు కదా, అలాంటి టైంలో జగన్మోహన్ రెడ్డికి పర్యావరణం గుర్తుకొచ్చేస్తుంది. ఆ రోజునే పర్యావరణాలు గుర్తుకొచ్చేస్తే ఆ రోజునే స్వచ్ఛ భారత్లు గుర్తుకొస్తాయి. రోడ్ల మీద ఎవరు తిరగకూడదు, ఆ రోడ్ల మీద ఎలాంటి ఫ్లెక్స్లు కట్టకూడదు. మళ్ళీ తెల్లారిందనుకో అవన్నీ కామనం, స్వచ్ఛ భారత్ లేదు, ఏ భారత్ లేదు, అంత సర్వమంగళ సమ్మేళనం అన్నట్టు అసలు ఏమీ ఉండదు. అంటే జగన్మోహన్ రెడ్డి సిచ్యువేషన్ బట్టి పనిచేసాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు స్వచ్ఛ భారత్ గురించి ఒక మంచి మెసేజ్ ఇచ్చినటువంటి స్క్రిప్ట్ ఒకటి వేశారు. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసిందంటూ ఏమీ లేదు. ఇరవై ఐదు లక్షలు టబ్బు కట్టుకున్నాడు, రుషికొండకు గుండు కొట్టాడు. స్వచ్ఛ భారత్ అనే పేరుతో ఎక్కడికక్కడే పర్యావరణం మాత్రం అలాగే ఉంది. సో ఈ రోజున పర్యావరణం గురించి, దాని యొక్క పరిరక్షణ గురించి, స్వచ్ఛ భారత్ అంటే ఏంటో కోస్త మంచి ఈ రోజున ఉదయకాలమైన నవ్వుల హరివిందుతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క mahanadu day two కార్యక్రమం విజయవంతం అవుతుంది. సో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా చూసి ఆనందించండి.